హాయ్ అండి. చూడండి, మేము బెండ తోట రోటావేటర్తో దున్నించినాం కదండి. ఇంకా మేము ఇదంతా నీట్గా చేస్తున్నాం. బెండ తోట మొత్తం అయిపోయింది కదా, మొత్తం ఇదంతా దున్నిచ్చి అంతా ఎండిపోయింది, ఈ ముక్కల్లాగా అయిపోయింది అనమాట మొత్తం. ఇదంతా మేము ఇదంతా దగ్గర వేసుకొని మనుషులతో మేము అంతా క్లీన్ చేపిస్తున్నామండి. చూడండి, మనం ఇలా చేసుకుంటేనే కదా మనకు పంట మంచిగా ఉంటుంది. ఇందులో మనకి క్యాలీఫ్లవర్ వేసినా కానీ ఏమి అడ్డం రాకుండా ఉండటానికి అంతా కుప్పలుగా వేస్తున్నాము. వేసి ఇది కాలబెడతాము. ఇంకా చూడండి మా మనుషులు ఎలా చేస్తున్నారో, పని బాగా చేస్తున్నారు. ఒకసారి రండి, ఒకసారి చంద్రతో మాట్లాడిద్దాం. చూడండి చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. ఇవన్నీ తీపిస్తాం అనమాట, అడ్డం రాకుండా. మనకి పంట బాగుంటది కదండి, ఇవన్నీ ఉండకూడదు కదా. రైతులు ఈ విధంగా చేసుకుంటేనే మనకి వచ్చే పంట బాగుంటది. ఆ విధంగా మళ్ళీ వీళ్ళతో పాటు నేను కూడా చేస్తాను అనమాట. ఉదయం నుండి ఉదయం నైన్ కాంచి సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ వరకు, ఈవినింగ్ ఫైవ్ వరకు చేస్తారండి. అయితే ఇంకా చంద్ర, ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు?
నేను ఎనిమిది గంటలకు
ఎనిమిది గంటలకే వచ్చినావా? అయితే గంట ముందే వచ్చిందనమాట. అంటే నువ్వు ఫోన్కి వెళ్దాం అనుకున్నావా ఏంది?
మందేగా చేను పని ఎప్పుడైతే అప్పుడు పోదామని.
మా పిల్లలు కూడా పని బాగా చేస్తారు. వీళ్ళు ఇంకా చెయ్యను అనరు. నేను కూడా చెప్పను వాళ్ళకి చెయ్యండి చేయండి అని కూడా చెప్పను. అయినా కానీ బాగా పని చేస్తారు వీళ్ళు. నాకు నేను వాళ్ళని ఒక మాట అనను, వాళ్ళు నాకు పని చేయకుండా ఉండరు అనమాట. ఒక ఫ్యామిలీ లాగా మంచిగా కలిసిపోతారనమాట. పనికి డైలీ పనికి వస్తారు మాకు వీళ్ళు. అయితే ఇంకా ఆ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఏది మన పొలం పనులు వచ్చినాయి అని చెప్పి పొలం పనులకు వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది క్యాలీఫ్లవర్ పని మొత్తం వీళ్ళే చేస్తారనమాట. అయితే ఇంకా వీళ్ళకి చంద్ర, మేము మీకు ఏ విధంగా చేపిస్తున్నా నేను పని చెప్పండి.
పిన్ని మంచిగానే చేపిస్తావు పిన్ని, మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టావు.
ఆ,
మా ఇంట్లో పని చేసుకున్నట్టే ఉంటుంది మాకు ఇక్కడికి వస్తే, ఏదో కూలి పని చేస్తున్నట్టు ఏం అనిపించదు.
ఆ, అనిపించదా వీళ్ళకి? నేను చెప్పకూడదు కానీ వీళ్ళకి ఇక్కడికి వస్తే వీళ్ళకి కష్టం అనేది తెలియదంట. చెప్తారు, పిన్ని మీ చేనుకి వస్తే నాకు కష్టం అనేది తెలియదు, చాలా హ్యాపీగా ఉంటుంది, అసలు మాకు ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి అంటారు. ఏం చంద్ర, నిదానంగానే చేయండి, మీరు అంతా ఇబ్బంది పడాల్సింది ఏముంది, స్లోగానే చేసుకోండి. ఎప్పుడు చేసినా మనమే కదా, స్లోగానే చేసుకోవచ్చు. ఇంకా అదే విధంగా మనకి ఇద్దరికి అదేవిధంగా ఇప్పుడు ఈ దరికి ఈ కంప చెట్లు ఉన్నాయండి. కంప చెట్లు అప్పుడు మనం బెండ తోట ఎప్పుడు శుభ్రం చేసాం కానీ మొత్తం నరికేసినాం కానీ మళ్ళీ వచ్చినాయి అనమాట. అయితే వీటిని మనం నీట్గా చేసుకుంటేనే కదా మనకి క్యాలీఫ్లవర్లు అటు ఇటు తిరగటానికి, ఆవుల్ని దున్నినప్పుడు అడ్డం రాకుండా, మళ్ళీ మనుషులను తిరగటానికి, మళ్ళీ ఇదే విధంగా మనం పూలు మోసినప్పుడు బస్తాలు మోస్తాం కదండి, అప్పుడు ఆ బస్తాలు మోయటానికి దారిలా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకి ఈ ధరలు నీట్గా ఉంటేనే మనకి ధరలకి మనం పాములు అలాంటివి రాకుండా ఉంటాయి, మంచిగా నడవటానికి బాగుంటుంది అని చెప్పేసి ఇవి కూడా మంచిగా నీట్గా చేపిస్తాం ధరలకి. అయితే మనకి పూలు కూడా నీడ బారటం వల్ల కూడా నీడ వస్తుంది కదా ధరలకి, నీడ వల్ల కూడా పూలు చిన్నగా వస్తాయి అన్నమాట. ఆ విధంగా కూడా ఉండకుండా పూలు మంచిగా రావటానికి నీట్గా చేపిస్తాం అనమాట. అయితే ఇంక ఈ పని అయిపోయాక ఈ కుప్పలు ఇవి తీసాక ఇది చేస్తాం అనమాట. ఏం చంద్ర, దీని తర్వాత ఇది చేద్దామా?
పిన్ని చేద్దాం పిన్ని,
అదే దా ఏ విధంగా చేస్తాం మరి చూపిద్దురా.
చెప్పు పిన్ని, నువ్వే చెప్పు.
నేను చూపిస్తాలే ఎట్లా చేయాలి ఏందని. చంద్ర, మా మా చంద్ర ఇవాళ అలసటగా ఉంది, ఎందుకో మాట్లాడట్లేదు. చంద్రకళ,
పిన్ని
ఎందుకు అలసటగా ఉన్నావు ఈరోజు నువ్వు?
పొలం పనులకు పోతున్నాం కదా పిన్ని,
డైలీ పనికి వెళ్తున్నావు కదా, అందుకే నీరసంగా ఉన్నావా?
రోజు వెళ్తున్నాం కదా, ఇంకా పని చేసుకోవాలి, పెందలాడేది.
తొందర తిందాంలే అన్నం.
తిన్నాం.
మీకు స్నాక్స్ తెచ్చా
నాకు నిన్న అరిసెలు తెచ్చినావుగా ఈరోజు,
ఈరోజు, పండ్లు తెచ్చా, బత్తాయిలు అలాంటివి తెచ్చా,
మరి మన దీపావళి పండుగ దగ్గరకు వస్తుంది, కారపూస ఎప్పుడు చేసుకున్నాం?
కారపూస కూడా తెచ్చా మీకు.
చేసినావా? చేసినావా ఇది పండగ కారపూస కూడా?
లంచ్ టైంలో లంచ్ టైంలో తిందురు. అయితే చూడండి, ఇంకా మేము ఇదంతా నీట్గా చేద్దాం అనుకుంటున్నాం. నీట్గా చేస్తే మనకి, మేము ఎప్పుడు కూడా నీట్గా ఉంచుతాం కానీ మళ్ళీ పంట అయిపోయేసరికి ఈ విధంగా అవుతుందండి. ఎందుకంటే మనకు పాములు కూడా రాకుండా ఉంటాయి, మన పని పిల్లలు కూడా పని చేస్తుంటారు కదా, మనం అందరం తిరుగుతుంటాం కాబట్టి చాలా నీట్గా ఉండాలి కదా మరి. అందుకే చూ చేస్తాను, చేశాక కూడా ఒక షార్ట్ పెడతానండి మరి మీకు. ఈ రైతు బిడ్డకు మీరు ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి. ఓకేనా అండి మరి, బాయ్.